గనక ఈ సింహరాశి వారు ఇలా పెట్టుకోవడం వల్ల డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. కనుక ఏ నెంబర్ రాసి జేబులో పెట్టుకోవాలి, ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఈ సింహరాశి వారికి ఉండబోతున్నాయో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఎవరైతే ఉన్నారో వారు చాలా గొప్ప వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వారు చాలా మంచి వ్యక్తులు కూడా. ఈ సింహరాశి వారు చాలా మంచి వ్యక్తులు, కానీ వీరు చాలా యాక్టివ్గా ఉంటారు. అన్ని పనులు కూడా యాక్టివ్గా ఉంటారు. అన్ని పనులు కూడా సులభంగా కూడా వీరు చేసుకోగలిగిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంటే వీరు అందరికీ మేలు చేసేటువంటి వ్యక్తులు. ఈ రాశి వారిని చాలామంది దూరం నుండి చూసి అంచనా వేస్తూ ఉంటారు. ఈ రాశి వారు చాలా కోపిష్టివారు అనుకుంటారు, కానీ నిజానికి ఈ రాశి వారు కోపిష్టివారు కాదు. వీరు చాలా మంచి వ్యక్తులు కూడా. అలానే ఈ యొక్క సింహరాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు వీరిలో చాలామంది అద్భుతమైనటువంటి గుణగణాలతో ఉంటారు. చాలా అద్భుతమైనటువంటి లక్షణాలు ఉంటాయి ఈ రాశి వారికి. ఎందుకు అంటే ఈ రాశి వారికి చెందినటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉంటారు. అయితే ఈ రాశి అధిపతి సూర్య భగవానుడు. సూర్య భగవాని వ్యక్తుల యొక్క నెంబర్ వల్ల ఎలాంటి వారైనా సరే ధనవంతులు అవ్వడం ఖాయం. ఇలా చేయటం వల్ల చాలా గొప్ప వాళ్ళు అవుతారు. అయితే ప్రతి ఒక్కరు కూడా జీవితంలో అభివృద్ధిని, సంతోషాన్ని కోరుకుంటారు. ఇలా ఆ లక్ష్మీదేవి ఆకర్షించేందుకు గాను జ్యోతిష శాస్త్రంలో ఒక నెంబర్ ఉంది. ఆ మిరాకల్ నెంబర్ ద్వారా మీరు చేపట్టిన పనులు అనేవి సక్సెస్ సాధించడంతో పాటుకు మీ డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే మీరు కోటీశ్వర్లు అవుతారు. ఈ సింహరాశి వారు ఈ నెంబర్ రాసి జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకుంటే ఇక డబ్బు అనేది ఏదో రూపంలో మీ ఇంటికి చేరుతుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన ఆదివారం రోజున ఈ నెంబర్ రాసి పెట్టుకోండి. ఆ నెంబర్ వచ్చేసి త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ని మీరు రాసి పెట్టుకోవడం వల్ల మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది.